హరే శ్రీనివాస. దేవీ నవరాత్రుల సందర్భంగా 9వ రోజు దుర్గా అష్టమి, దాని మహిమ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో మహిషాసురుడు అనే రాక్షసుడు కఠిన తపస్సు చేసి బ్రహ్మదేవుని నుంచి ఒక వరం పొందాడు. ఆ వరం ప్రకారం పురుషుడు, దేవత, రాక్షసుడు ఎవ్వరూ తనను జయించలేరు, స్త్రీ తప్ప మరెవరూ తనని ఓడించలేరని వరం పొందాడు. ఆ వరబలంతో మహిషాసురుడు 3 లోకాలపై ఆధిపత్యం చెలాయించాడు. దేవతలు, ఋషులు, మనుషులు అతని అతలాకుతలం అయిపోయి అశాంతికి లోనయ్యారు. అప్పుడు విష్ణువు, శివుడు, బ్రహ్మాదుల తేజస్సు కలిసిపోవడంతో ఒక మహోన్నతమైన దివ్య రూపం అవతరించింది. అదే ఆ అదితి మహాశక్తి దుర్గాదేవి. దేవతలందరూ తమ తమ ఆయుధాలను ఆమెకు సమర్పించారు. శివుడు త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, ఇంద్రుడు వజ్రాయుధం, వరుణుడు శంఖం, వాయువు శక్తి, ఇలా అన్నీ ఆమెకి ఆయుధాలు సమర్పించారు. ఆమె సింహవాహినిగా, మహిషాసురమర్దినిగా మహాయుద్ధానికి సిద్ధమైంది. 9 రోజుల పాటు జరిగిన యుద్ధంలో 8వ రోజున అష్టమి నాడు మహిషాసురుణ్ణి మాత సంహరించింది. అందుకే ఈరోజు దుర్గా అష్టమిగా పరిగణిస్తారు. ఈ రోజున దుర్గామాతను ఆరాధిస్తే మనలో ధైర్యము, శక్తి, విజయాలు పెరుగుతాయి. చెడుపై మేలుకు గెలుపు సాధ్యం అవుతుంది. అష్టమి నాడు కన్యపూజ చేయడం, దుర్గా సప్తశతి పారాయణ చేయడం అత్యంత శ్రేష్టమైనదిగా చెప్పబడింది. ఈ విధంగా దుర్గా అష్టమి మనకు ఒక పెద్ద ఉపదేశం ఇస్తుంది. అసుర శక్తులపై ఎల్లప్పుడూ మాత దుర్గాదేవి రక్షణగా నిలుస్తుంది. జై దుర్గామాత.